పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రాజధాని నిర్మాణంపై మాత్రం డౌటే. చంద్రబాబుకు ఒక సవాల్గా మారిందట. మాటలు చెప్పినంత సులువు కాదు, అదిలించి ఆదేశాలు ఇచ్చినంత ఈజీ కాదు. అన్నీ సహకరించాలంటే చాలా సమయం, నిధులు కావాలిగా. రెండేళ్ల క్రితం పోనీ సరిగ్గా చంద్రబాబు నాయుడు చెప్పింది ప్రకారం చూస్తే పద్దెనిమిది నెలల క్రితం ఎన్నికలు జరిగి కూటమి నేతలు గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం ఒక సవాలంటే అమరావతి. చంద్రబాబుకి అమరావతి నిర్మాణమని అతిపెద్ద ఆర్థిక సవాలని చెప్పాలి. ఇదివరకటి రోజులు కావుగవి. అప్పట్లో ఏదో హైదరాబాదును కట్టేశానంటే అప్పటికి చెల్లింది. అయినా సరే ఇప్పుడు రోజులు అవి కానే కాదు. అప్పుడు పరిస్థితులు ఇప్పుడు లేవు. అంతటా ఇబ్బందులు, నిధులు లేమి, చాలా చాలా సమస్యలు ఉండనే ఉన్నాయి. దీంతో ఈసారైన అమరావతి నిర్మాణ నిర్వహణ నిర్ణయం అనేది ఎలా పూర్తవుతుందనేది తెలియడం లేదు. తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ప్రభుత్వ సీఎం చంద్రబాబుకు ఈసారి కూడా అంత సులువు కాదట. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, ఇక ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని మొదటి నుంచి స్లోగన్లు ఇస్తున్న చంద్రబాబుకు ఇప్పుడు అమరావతి నిర్మాణం అనేది ఓ పెద్ద సవాల్గా మారిపోయిందని చెప్పాలి. కారణాలు ఏవైనా అమరావతి వచ్చే ఎన్నికల్లోపు పూర్తి అవ్వడం అనేది కష్టంగానే ఉందట. అమరావతి పూర్తి స్థాయి నిర్మాణం జరగాలంటే కనీసం ఒక పదేళ్లు పట్టే అవకాశం ఉంది. అయితే అప్పటిదాకా ఇదే ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పడానికి అంత అవకాశం లేదట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజకీయంగా అనుభవంగా ఉన్న నాయకుడు, అందులో ఎలాంటి సందేహం లేదు. విజన్ ఉన్న లీడర్ కూడా. అయితే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను ఆయన ఎంతవరకు గట్టున పడేయగలరు అనేది ఇప్పుడు ఆ పార్టీ నేతల్లో కలుగుతున్న అనుమానం. హైదరాబాద్ వేరు, ఒక నిర్ణయం తీసుకున్నా అప్పటికే హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందడంతో పాటు అన్ని ప్రాంతాల ప్రజలకు అది అనుకూల నివాసయోగ్య ప్రాంతంగా ఉందట. వాతావరణ అనుకూలత అన్ని ప్లస్ పాయింట్ల మధ్య చంద్రబాబు సక్సెస్ సాధించి ఉండవచ్చు. కానీ అమరావతి విషయంలో సక్సెస్ సాధించడం అంటే అంత సులువు కాదనేది వాస్తవం. మొదటి నుంచి అన్ని ప్రారంభించాలి. పొలాల్లో రాజధాని నిర్మాణం చేపట్టడమే ఒక సాహసోపేతమైన నిర్ణయం అని చెప్పాలి. రాజధాని నిర్మాణానికే ఏళ్లు పడుతుంది. భవన నిర్మాణాలకు తరచూ వచ్చే వానలు, సంభవించే పనులు వంటివి సహకరించకపోవచ్చు. ప్రకృతి కూడా రాజధాని నిర్మాణానికి అంత అనుకూలంగా ఉండదు. అదే సమయంలో ఏ నుంచి మొదలుపెట్టి ఎక్కడి వరకు వెళ్లాలనేది ఎవరికీ తెలియని పరిస్థితి. రాజధాని నిర్మాణం పూర్తంటే కేవలం నాలుగు భవనాలు నిర్మిస్తే సరిపోదు. అందుకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన కూడా కావాలి. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం సహకరిస్తుంది కాబట్టి గుడ్డిలో మెల్ల. కానీ ఎన్ని కోట్లని అప్పులు తెచ్చి అక్కడ అభివృద్ధి చేస్తారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే మరో మూడేళ్లలో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. అప్పుడు కూటమిలో ఉన్నప్పటికీ ఈసారి రాజకీయ అవసరం బీజేపీకి వచ్చే ఎన్నికల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రాజకీయ అవసరం, టీడీపీ మద్దతు అవసరమైతేనే రాజధాని నిర్మాణానికి కేంద్రం సహకరిస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. అది నిధులిచ్చి కాదు, రుణాలు తీసుకోవడంలో వెసులుబాటు మాత్రమే. కానీ వచ్చే ఎన్నికల్లో మోదీ పార్టీకి బంపర్ మెజార్టీ వచ్చి ఏపీ పార్టీల రాజకీయ అవసరం లేకపోతే మాత్రం రాజధాని కాదు కదా, ఏపీ వైపు కూడా కేంద్ర ప్రభుత్వం చూసే అవకాశం ఉండదు. అందుకే రాజధాని నిర్మాణం మాత్రం చంద్రబాబుకు ఒక సవాలని చెప్పాలి. చెప్పినంత సులువు కాదు, ఆదేశాలు ఇచ్చినంత ఈజీ కాదు. అన్నీ సహకరించాలంటే అందుకు చాలా సమయం కావాలి, కావలసినన్ని నిధులు కావాలి. మరి ఇవన్నీ దక్కాలంటే ఎన్నేళ్ళు అనేది మాత్రం ఎవరికీ తెలియదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.